16 లక్షల మంది ఉన్నారు ప్రభుత్వం ప్రకటిస్తూ ఉంది. అట్లాగే వ్యవసాయ కార్మికుల పరిస్థితి అట్టడుగున ఉండే.
ఈ ప్రణాళిక తయారు చేయడం జరిగింది. ఈ P4 పేదరికం లేని రాష్ట్రంగా చేయడం కోసం P4 పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. P4 అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్టిసిపేషన్ అన్నమాట. అంటే ప్రజలు, ప్రభుత్వము, అలాగే ప్రైవేట్ సంస్థలు వీరి యొక్క భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని చేస్తున్నారు. దీంట్లో మనకి 3 రకాలుగా P4 చేస్తుంది. ఏంటంటే మొన్న 8వ తారీఖు నుంచి ప్రతి గ్రామంలో ప్రతి సెక్రటరియట్ లెవెల్లో 20% కింద, అంటే దీని మొత్తం జనాభాలో పైన 10% ఉన్నవాళ్ళు డబ్బున్న వాళ్ళ కింద, చివర అట్టడుగున ఉన్నట్టు 20 వర్గాలని, 20% వర్గాలని ప్రజల్ని గణించడం కోసం మొన్న 8వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు సర్వే చేపట్టడం జరిగింది. ప్రతి గ్రామంలో సెక్రటరియట్ స్టాఫ్తో ఆ ఇంటింటికి వెళ్ళి ఆ ఇంట్లో టీవీ ఉందా, వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ ఉందా, ఆధారు ఉన్నవి, కార్లు ఉన్నాయా, ఇలాంటి వాళ్ళ యొక్క స్థితిగతుల్ని తెలుసుకుంటూ సర్వే చేయడం జరిగింది. ఆ సర్వేలో మొత్తం నిన్నటితో కంప్లీట్ చేశారు. యాక్చువల్గా అయితే 19తో క్లోజ్ అయింది, నిన్న కూడా చేయించారు. ఆ చేసిన తర్వాత దాంట్లో అట్టడుగునంటే 20% జనాభాని మళ్ళీ లిస్ట్ ఇస్తారు వాళ్ళకి. దాన్ని రేపు 20వ తారీఖు ప్రతి గ్రామ పంచాయతీలో, ప్రతి వార్డులో కూడా గ్రామ సభలు నిర్వహించి ఆ గ్రామ సభల్లో ఏదైతే లిస్ట్ తయారు చేశారో అట్టడుగు 20% మంది ఉన్నటువంటి కుటుంబాలని డిస్ప్లే చేస్తారు. ఆ డిస్ప్లే చేసిన వాటిలో పొరపాటు జరుగుండొచ్చు, లేదంటే కొందరు మిస్ అయ్యి కూడా ఉండొచ్చు ఊళ్ళో లేక మూలంగా. వాటిని కూడా ఇప్పుడు రేపు గ్రామ సభలో పరిశీలనకి పెట్టి దాని ద్వారా ఆ అట్టడుగు 20 మంది నిజమైనటువంటి అట్టడుగు 20 మంది కుటుంబాలని సెలెక్ట్ చేస్తారన్నమాట. ఆ 20 మంది అట్టడుగును ఉండటానికి కారణాలు ఏంటి కూడా ఆ సర్వేలో ఐడెంటిఫై చేస్తారు. దాంట్లో ఉన్నటువంటి సమస్యల్ని తెలుసుకుని టాప్ 10లో ఉన్నటువంటి పబ్లిక్ నుంచి వాళ్ళకి సహాయ సహకారాలు అందించేట్టుగా ఇందాక వీడియోలో చెప్పినట్టుగా మేజర్గా 4 రంగాల్లో విద్య, నైపుణ్యాలు, ఇలాంటివి, స్వయం ఉపాధి, ఇలాంటి వాటికి శిక్షణ ఇవ్వటం, వాళ్ళ యొక్క సహాయ సహకారాలు ఇస్తూ దాన్ని ఈ 20 వర్గ అట్టడుగు 20% మంది కుటుంబాలని పైకి తీసుకురావాలి, అందరూ పేదరికం లేనటువంటి గ్రామాలుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ సర్వే చేపట్టారు.
వికసిత్ భారత్ 2047 కి ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్టుగానే Swarnandhra at 2047 vision document విడుదల చేసేందుకు సిద్ధమవుతోంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం. వేగవంతమైన పురోభివృద్ధి లక్ష్యంగా పీపుల్ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో మౌలిక సదుపాయాలకు పెద్దపీట వేసి సంపద సృష్టి, సుస్థిర అభివృద్ధి, ప్రజల జీవన ప్రమాణాల పెంపు, పేదరికం లేని సమాజం వైపుగా అడుగులు వేసేందుకు శ్రీకారం చుట్టింది మన ప్రభుత్వం. సింపుల్ గవర్నమెంట్, ఎఫెక్టివ్ గవర్నెన్స్ విధానంతో ఏటా 15% వృద్ధి రేటు సాధించడమే లక్ష్యంగా అడుగులు వేస్తోంది. పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా రాష్ట్ర యువతలో నైపుణ్యాలు పెంచి మెరుగైన ఉపాధి అవకాశాలు లభించేలా కార్యాచరణ సిద్ధం చేస్తోంది. రానున్న రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో అన్ని రంగాలలో విప్లవాత్మక మార్పులతో పాటు వినూత్న ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టి పాలనలో అద్భుతాలు సృష్టించవచ్చన్నది సీఎం చంద్రబాబు నాయుడు గారి విజన్. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో ఇండస్ట్రియల్ పార్కులు, ఇండస్ట్రీ క్లస్టర్స్ ఏర్పాటు ద్వారా electronics, pharma, food processing, hardware సంస్థలు నెలకొల్పాలని భావిస్తోంది. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర, జాతీయ రహదారుల వరకు రోడ్ల వ్యవస్థను పటిష్టం చేసి పోర్టులు, ఎయిర్ స్ట్రిప్పులు సిద్ధం చేస్తోంది. ఎకో టెంపుల్, బీచ్ టూరిజం ప్రాజెక్టుల్ని అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని టూరిజం హబ్గా మార్చేందుకు శ్రీకారం చుడుతోంది. ఆధునిక సాంకేతిక పద్ధతుల ద్వారా లాభసాటిగా వ్యవసాయం, ఆక్వా, హార్టికల్చర్, ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల ద్వారా రైతుల ఉత్పత్తులకు విస్తృత మార్కెటింగ్ సదుపాయం, విద్యా వైద్య వ్యవస్థల ప్రక్షాళన, పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కల్పనపై మార్పులకు శ్రీకారం చుట్టింది.
స్వర్ణాంధ్రప్రదేశ్ విజన్ 2047 విడుదల చేయబోతున్నాం.
ఈ సందర్భంగా రాష్ట్ర పునర్నిర్మాణ యజ్ఞంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరుతున్నాం. స్కానర్ ద్వారా ప్రజలు తమ విలువైన సలహాలు, సూచనలు, అభిప్రాయాలు తెలపాలని కోరుతున్నాం.
సమగ్ర అభివృద్ధే లక్ష్యంగా నూతన మార్పుకు నాంది పలుకుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పేదరికం లేని సమాజం కోసం స్వర్ణాంధ్ర 2047 కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ మహత్తరమైన లక్ష్యాన్ని చేరుకునేందుకు
ప్రభుత్వ, దాతల, ప్రజల భాగస్వామ్యం
P4 model ప్రవేశపెట్టారు. ఈ భాగస్వామ్య పద్ధతి ద్వారా పేదరికం లేని సమాజం నిర్మాణంతో పాటు ప్రతి వర్గం అభివృద్ధి చెందేలా కృషి చేస్తుంది. P4 విధానం ప్రధానంగా 4 కీలక రంగాలపై దృష్టి సారిస్తుంది. విద్య, యువతకు భవిష్యత్తును మెరుగుపరిచేందుకు జ్ఞానం, నైపుణ్యాలను అందించడం. ఆరోగ్య సేవలు, ప్రతి ఒక్కరికి మెరుగైన వైద్య సేవలు అందుబాటులో ఉండేలా చేయడం. జీవనోపాధి, సుస్థిరమైన ఉపాధి అవకాశాలను సృష్టించడం. మౌలిక సదుపాయాలు, దీర్ఘకాల అభివృద్ధి కోసం అవసరమైన వృద్ధిని ప్రోత్సహించేందుకు మౌలిక సదుపాయాలను కల్పించడం. ఈ కార్యక్రమం ద్వారా అట్టడుగున ఉన్న 20% నిరుపేద ప్రజలకు కావాల్సిన సహకారం మరియు వనరులను అందించి వారికి చేయూత అందిస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అత్యున్నత స్థాయిలో ఉన్న 10%లో ఉన్న ఎన్ఆర్ఐలకు, వ్యాపారవేత్తలకు, ఉద్యోగులకు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ నైపుణ్యాలు, వనరులను, మార్గదర్శకతను అవసరార్థులు మరియు ఔత్సాహికులతో పంచుకోవాలని పిలుపునిచ్చారు. అందరి సమిష్టి సహకారంతో అట్టడుగున పేదరికంలో ఉన్న 20% ప్రజలకు సాధికారత కలిగించి లక్షలాది జీవితాల్లో మార్పు సాధించవచ్చు. జన్మభూమి కార్యక్రమ విజయాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ కార్యక్రమం సంపన్నమైన, ఆరోగ్యవంతమైన, ఆనందమైన సమాజాన్ని నిర్మిస్తుంది. ఈ ఉద్యమంలో భాగస్వాములం కావాల్సిన సమయం వచ్చింది. రాబోయే 30 రోజుల్లో ప్రభుత్వం P4 విధానంపై ప్రజల ఆలోచనలు, సూచనలను కోరుతుంది. ప్రజల అవసరాలను, ఆకాంక్షలను ప్రతిబింబించే పాలసీ విధానాన్ని రూపొందించేందుకు మనవంతు సహకారాన్ని అందిద్దాం. మనందరి కృషితో పేదరికరహిత సమాజాన్ని నిజం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధి మరియు మార్పు సాధన కోసం ముందుండే రాష్ట్రంగా ప్రపంచానికి చాటుదాం. ఈ కార్యక్రమంలో భాగమవ్వండి, మీ ఆలోచనలు పంచుకోండి, మార్పుకు నాంది పలకండి.
P4 విధానం చాలా మంచిది. లైక్ సలహాలు అంటే ఎక్కువ ఏం లేవు, చాలామంది రైతులు మన వాళ్ళు చెప్పారు. ఇండియన్ ఎకానమీలో అగ్రికల్చర్ ఎలా అయితే one of the key major contribution for the economy లాగా ఉందో, నెక్స్ట్ మేజర్ కూడా అంటే నేను రోటరీ క్లబ్ ఆఫ్ నర్సరావుపేటను రిప్రజెంట్ చేస్తాను సెక్రటరీగా. Coming year education and health కూడా వన్ ఆఫ్ the important రోల్లో ప్లే చేస్తున్నాయి. ఆ రెండు కీ అంశాలు. దాంతోపాటు next revenue generation for the economy in India real estate and construction fields కాబట్టి దాంట్లో కూడా రీసెంట్గా అమెండ్మెంట్స్ చేంజ్ అయినాయి. కొంచెం అవేర్నెస్ కల్పించి పీపుల్కి కన్స్ట్రక్షన్ కొంచెం బాగా లైక్ ల్యాక్ ఆఫ్ ఈ రీసెంట్ జీవోస్ వల్ల బాగా స్లో డౌన్ అయింది. కార్మికులు వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అండ్ రియల్ ఎస్టేట్ పీపుల్ కూడా ఒక రకమైన సందిగ్ధంలో ఉన్నారు. వాల్యుయేషన్స్ పెరిగిపోవడం వల్ల ఇంకా అంటే కీగా అంటే మేజర్గా వాళ్ళకి అవేర్నెసెస్ మిస్ అవుతూ ఉన్నాయి. అంటే we can pay more taxes, but ఎలా చేస్తే ఏంటి బెనిఫిట్స్ అనేవి అవేర్నెస్ క్యాంపులు మోర్ అండ్ మోర్ ఆర్గనైజ్ చేసి, నేను మా సైడ్ నుంచి కూడా రోటరీ తరఫు నుంచి చాలా స్కూల్స్ కూడా అభివృద్ధి చేసాం లోకల్లో. సిఎస్ఆర్ ఫండ్స్ అవ్వచ్చు, గ్లోబల్ గ్రాంట్స్ కానీ తెచ్చి సుమారు ఒక 60 lakhs around built-up చేసి లైక్ ఈ స్వచ్ఛ భారత్లో లైక్ వాష్రూమ్స్ కట్టాము చాలా స్కూల్స్లో. ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్ని ఫోకస్ చేసాము. అరౌండ్ 60 lakhs మేము స్పెండ్ చేసాము నర్సరావుపేటలోనే. అండ్ సేఫ్ హ్యాండ్స్ కూడా మొత్తం చాలా కట్టాము. ఇంకా కొన్ని పబ్లిక్ టాయిలెట్స్ రిక్వైర్మెంట్ ఉంది నర్సరావుపేటలో, వాటికి కూడా మేము కట్టడానికి సిద్ధంగా ఉన్నాము. కొన్ని ప్లేసెస్ లాంటివి ఏరియాస్లో అడుగుతున్నాము. గవర్నమెంట్ కొంచెం అలొకేట్ చేస్తే చాలు, ఫండ్స్ మేము తెచ్చుకొని కట్టగలుగుతాము. అలాంటి అంశాల మీద మన నర్సరావుపేట ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కూడా చూస్తే బాగుండిద్దని మా సైడ్ నుంచి అదొక చిన్న విన్నపం. Thank you so much.
2020 కల్లా ఆయన అనుకున్న లక్ష్యాన్ని చేరగలిగాడు ఆయన చంద్రబాబు గారు. ఈ రోజులు కూడా ఆయన పెట్టిన స్వర్ణాంధ్ర 2047 అనేది చాలా మంచి పరిణామం. ఒక లక్ష్యం పెట్టుకోమంటాడు ఆయన ఎప్పుడు కూడా. ఒక లక్ష్యం పెట్టుకొని దాని ప్రకారం మీరు పాటుపడండి. పాటుపడితే చిన్నగా, అంటే ఒక్క రోజులో ఏది కాదు. సార్ చెప్పినట్టు ఇప్పుడు సిపిఓ గారు చెప్పారు, ధనవంతులు 10% ఉన్నారు, 20% పేదలు ఉన్నారు. వీళ్ళని అప్లిఫ్ట్ చేయాలా, ఆ 10% మనం ఒప్పించగలగాలి ధనవంతుల్ని, వీళ్ళని డెవలప్ చేయాలా. చాలా మంచి కాన్సెప్ట్ ఇది. దీంట్లో కూడా మన ప్రభుత్వం గ్యారెంటీ సక్సెస్ అవుతుందని నేను అనుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు చెప్పిన వాళ్ళు వ్యవసాయ పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్తున్నారు. తర్వాత మా వ్యాపారస్తులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్ కలెక్టర్ గారు. మన లాంటి చిన్న ఊళ్ళల్లో కూడా పెద్ద పెద్ద సంస్థలకి అనుమతులు ఇస్తున్నారు. వాళ్ళు వచ్చి ఒకళ్ళు బతుకుతున్నారు. నాకు ఇచ్చారు పెద్ద సంస్థ, నేను ఒకటి బతుకుతున్నా, 100 మంది ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ చిన్న చిన్న సంస్థలన్నీ కూడా. అంటే సపోజ్ డీమార్ట్ ఉంది సార్, మన ఊరికి మించి మన ఊరికి అవసరం లేదు అసలు అది. వాళ్ళు ఏదో ఇప్పుడు ఏదో తక్కువ ధరకు తీసుకొచ్చి ఇస్తున్నారు, కొన్నాళ్ళు ఇస్తారు, తర్వాత మళ్ళీ మాతో పాటు అమ్ముతారు. ఈలోపే వ్యాపారస్తులు ఇబ్బంది పెడుతున్నారు. కాస్త తమరు వ్యవసాయ రంగాన్ని, వ్యాపార రంగాన్ని ఇప్పుడున్నోళ్ళు వెనక్కి పోకుండా చూసుకుంటే తర్వాత కొత్త వాళ్ళు కూడా వ్యాపారాల్లోకి వస్తారు, వ్యవసాయంలోకి వస్తారు, అందరూ ఎవరు బతుకు వాళ్ళు బతుకుతారు. ప్రభుత్వం మీద ఆధారపడకుండా కూడా, మేము ఆధారపడకుండా కూడా మేమే పనులు కడుతూ మా బతుకు మేము బతుకుతూ పనులు కడుతూ మేము చేసుకుంటున్నాం. మమ్మల్ని జాగ్రత్తగా కాపాడుకోమని కోరుతున్నాను. కొత్తగా వచ్చేవాళ్ళు కూడా డెవలప్ అయ్యే విధంగా చూడాలి. మీకున్న నాలెడ్జ్లో, మీకున్న ఇదితో శ్రద్ధ తీసుకొని చేయాలని కోరుతున్నాను.
అది ఒకసారి ఒక్క నిమిషం చెప్పాక నేను విలేజ్ ఎట్లా ఉందో చెప్తాను. P4 విధానం ఏంటంటే ఇంటింటికి సచివాలయం సిబ్బంది ద్వారా మా సచివాలయం ఎంప్లాయీస్ వస్తున్నారు. వచ్చినప్పుడు కొన్ని ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు. మీ ఇంట్లో టీవీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, కరెంట్ బిల్ ఎంత వస్తుంది, లేకపోతే మీ పొలం ఉందా, ఎవరైనా ఉద్యోగస్తులు ఉన్నారా, సొంత ఇల్లు ఉందా, ఇలాంటి డేటా అడుగుతున్నారు. ఈ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఉదాహరణకి మన ఊర్లో 100 మంది లేదా 100 కుటుంబాలు ఉన్నాయనుకుంటే దాంట్లో ఒక 5-10 కుటుంబాలు కొంచెం బాగా సెటిల్డ్, వాళ్ళ పిల్లలు ఎక్కడో సెటిల్ అయిపోయి మంచిగా ఉంటూ కొంచెం మన ఊర్లో పెద్ద మనుషులు లేకపోతే డబ్బు పరంగా ఆర్థికంగా బాగా సెటిల్డ్ ఫ్యామిలీస్ కొన్ని ఉంటాయి.
అట్లా మిగతా వాళ్ళు ఒక 50-60% మిడిల్ క్లాస్ లాగా ఉంటారు. ఆ రోజుకి ఆ రోజు సరిపుచ్చుకుంటా ఇది చేసుకుంటూ ఉంటారు. ఒక 20% మాత్రము బాగా వెనకబడిన వాళ్ళు ప్రతి గ్రామంలోనూ, ప్రతి ఊళ్ళోనూ, ప్రతి జిల్లాలోనూ ఉంటారు. సో ఇప్పుడు ఈ 20% ఎవరు అనేది ఈ సర్వే ద్వారా మనకు తెలుస్తుంది. వాళ్ళు కౌలు రైతులు కావచ్చు, లేదా అప్పుల బారి పడినటువంటి రైతు కావచ్చు, వారు చెప్పినట్టు 2-3 పంటలు వేసి నష్టపోయిన రైతులు కావచ్చు, చదువుకొని ఏ ఉపాధి దొరక్క ఇబ్బంది పడుతున్నటువంటి కుటుంబాలు కావచ్చు. ఆ డేటా తీసుకుంటాం. ఈ 20%ని ఎవరైతే కింద బాటమ్ మోస్ట్ అంటామో, అట్టడుగున ఉన్నటువంటి ఈ కుటుంబాలు అంటామో, ఆ డేటా తీసుకుని టాప్లో ఉన్నటువంటి అంటే ఆ ఊళ్ళో బాగా సెటిల్డ్ ఉన్నారు. ఉదాహరణకి ఏంటంటే విలేజ్లో చూసుకుంటే ఒక పెద్ద ఆయన ఉంటారు, వారి పిల్లలు ఉంటారు, వాళ్ళు అమెరికాలో ఇక్కడ సెటిల్ అయి ఉంటారు. అలాంటి వాళ్ళు మన ఊళ్ళో ఒకరిద్దరు కుటుంబాలు ఉంటూనే ఉంటాయి. సో వారి సహకారం తీసుకుని ఈ కింద ఉన్నటువంటి ఎవరైతే కుటుంబాలు ఉన్నాయో, డెవలప్మెంట్కి బాగా దూరంగా ఉన్నటువంటి కుటుంబాలని వారి సహకారంతో వీళ్ళని కొంచెం అప్లిఫ్ట్మెంట్ ఇవ్వడం. అంటే ప్రతిదీ గవర్నమెంటే చేయాలనేది అది ఒకప్పుడు ఆలోచన. ప్రతిదీ గవర్నమెంట్ చేయలేదు. గవర్నమెంట్ మీకు అవకాశాలు కల్పించేదానికి అవకాశాలు చూపిస్తాము. ప్రతిదీ గవర్నమెంట్ చేయాలి, ప్రతిదీ గవర్నమెంట్ ద్వారా జరగాలంటే జరగవు. సమాజంలో మనము ఉన్నామంటే మన బాధ్యత కూడా ఉంటుంది. ఎవరైతే కొంచెం అఫోర్డబుల్ పొజిషన్లో ఉన్నారో, ఇప్పుడు మనకి ఇక్కడ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉండొచ్చు, లేకపోతే మనకి డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ ఉండొచ్చు, వ్యాపారస్తులు అసోసియేషన్ ఉండొచ్చు. వాళ్ళు వాళ్ళ సహకారంతో అలాంటి వాళ్ళు మన గ్రామాల్లో ఉన్నప్పుడు వాళ్ళ సహకారంతో కింద అణగారిన వర్గాలు ఎవరైతే ఉన్నారో, వర్గాలను అణగారినటువంటి పేదవాళ్ళు ఉన్నారో వారికి ఆర్థిక చేయూత అందించి, మళ్ళీ వీళ్ళకి డబ్బు రూపేణా సహాయం చేయడం ఇలాంటివి కాదు, వారికి కావాల్సినటువంటి స్కిల్స్ ఏమైనా ఇంప్రూవ్ చేయాల్సి ఉంటే అవి చేయించడం, వారికి నియర్ బై ఉన్నటువంటి ఇండస్ట్రీస్లో ఆ స్కిల్స్ ఇంప్లాంట్ చేసినాక వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ప్రొవిజన్ చూపించడం. సో దానికి కావాల్సిన ఆర్థిక వనరులు మనము వీరి ద్వారా మనం సమకూర్చుకునే విధంగా ప్లాన్ చేస్తాం. అంటే పూర్తిగా వీరి మీద భారం అని చెప్పను, వీళ్ళ సహకారం మనం తీసుకుంటాం. అంటే ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్, ప్రభుత్వము అలాగే ప్రజల పార్టిసిపేషన్ తోటి వీరి సహకారంతో కింది స్థాయిలో ఆర్థికంగా వెనుకబడినటువంటి కుటుంబాల్ని అప్లిఫ్ట్ చేయడం. సో ఇది.